హాయ్రా కుర్రోళ్ళు, రాత్రి రాపాకలో మా tenth class ఫ్రెండ్ది పెళ్ళి అయితే జరిగింది. రండి మా ఫ్రెండ్స్ని చూపిస్తాను. మరి మా tenth class batch అయితే రెండు వేల పది బ్యాచ్, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కేవో Mallavaram. ఫస్ట్లో అయితే వెళ్ళని పెళ్ళి లేదు, దగ్గరలో చూడని ట్రిప్ లేదు. మరి మా బ్యాచ్లో ఎవరైనా పెళ్ళికి చెప్పడం భయం, అందరం వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే అలా లేదు, ఎవరికి పెళ్ళి అయిందో ఇంకా వాళ్ళు రావడం మానేశారు. పెళ్ళి అవ్వలేని వాళ్ళమే వెళ్తున్నాము ఎక్కడ పెళ్ళిళ్ళు ఉన్నా సరే. ఇంకా మాకు పెళ్ళిళ్ళు అవ్వలేదు. మరి మా బ్యాచ్ వాళ్ళు నా పెళ్ళికి వస్తారో రారో కూడా మాకు తెలియదు. మరి మీ బ్యాచ్లోనూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఎవరు కుర్రోళ్ళు, మర్చిపోకండి మర్చిపోకండి కుర్రోళ్ళు. మరి అందరూ కూడా కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతారు. మరి మా tenth class friends అయితే మరి అందరూ కూడా అందరూ వచ్చేవాళ్ళు. మరి ఇప్పుడైతే రావడం మానేస్తున్నారు. అది పోలే నా పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా వాళ్ళతో పనే ఉంది అనుకుంటున్నారు. మర్చిపోకుండా కుర్రోళ్ళు, మీ బ్యాచ్లోనూ కూడా ఉంటారు అలాంటి వాళ్ళు, నాకు కామెంట్ చేయండి. మరి.